Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగానే ఉన్నామండి. నేను ఈరోజు ఈ పువ్వును ఒకటి పరిచయం చేస్తాను అనుకుంటానండి. నేనైతే ఇదివరకు చూడలేదు, మీరు చూసిన వాళ్ళు ఇదివరకు చూసి ఉండవచ్చు. కానీ మే మాకు ఈ చుట్టుపక్కల ఊళ్ళలో అయితే నేను ఇప్పటివరకు అయితే ఈ పువ్వును అనేది చూడలేదు. దీన్ని కదంబ పువ్వు అని కూడా కదంబ పువ్వు అని అంటారు కదా. అయితే ఈ పువ్వును మనము ఈ చెట్టును కూడా ఏమని పిలుస్తారట అంటే మనకు దీనికి ఈ పార్వతీదేవి చెట్టు అని కూడా అంటారట. ఇది అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి పుష్పం అండి. ఈ దక్షిణ భారతదేశంలో ఈ పువ్వులు మనకు ఎక్కువగా పూస్తాయి. ఈ చెట్టుకైతే ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలలో మనకు పువ్వులు అనేటివి వస్తాయట. ఈ దీన్ని మనకు లలిత సహస్రనామాల్లో కదంబవాసిని అని కూడా అమ్మవారిని పిలుస్తారట అండి. అలాగే మనకు ఉత్తర భారతదేశంలో మీనాక్షి అమ్మవారిని కూడా కదంబవాసిని అని కూడా పిలుస్తారటండి. కానీ ఈ చెట్టు అయితే చాలా పవిత్రమైనటువంటిదండి. మనకు ఈ శ్రావణ మాసంలో దొరికితే మాత్రం అమ్మవారికి కానీ శివునికి కానీ చాలా ప్రీతికరమైనటువంటి పుష్పాలతో ఈ మనం పూజ అనేది చేస్తే మనకు చాలా మంచి జరుగుతుందండి. మీకు కానీ ఈ చెట్టు కానీ ఈ పువ్వులు కానీ ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని మనము ఈ పూజ అనేది చేసుకుంటే శ్రావణ మాసంలో చాలా మంచిదండి. మనకు ఈ అమ్మవారికి అయితే ఈ పువ్వులు పెట్టడం ఎంతో శ్రేష్టమండి. మనకు శివునికి ఉమ్మెత్త పూలు ఎలాగో అమ్మవారికి ఈ కదంబ పుష్పం అనేది కూడా అంత ప్రీతికరమైనటువంటిదండి. ఈ చెట్టు ఆకులు బెరడు కూడా మనకు కొన్ని ఔషధాలలో కూడా ఉపయోగిస్తారటండి. వాటి గురించి మనకి ఇంకా పూర్తిగా నాకైతే తెలియదు. నాకు తెలిసిన నాలుగు ముచ్చట్లయితే చెప్పిండండి. ఈ మా వీడియోను ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చెట్టు ఎలా ఉందో మీరు ఎంతమంది చూసిండ్రో కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ అయితే చేయండి. కానీ ఈ పూలను చూస్తే చాలా భలేగా అందంగా మనకు చిన్నపిల్లలు బాల్స్ ఏ విధంగా ఆడుకో ఆడుకోవడానికి ఉంటాయో ఆ విధంగా అనిపించిందండి. మంచి ఎల్లో కలర్లో వాటికి పైన తెల్ల పూలతో చాలా చక్కగా ఉందండి.